దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక్క నిమిషం కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, ఈ దినమున ప్రత్యేకంగా ఇంతవరకు మీరు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. అయా, ఇదిగో తండ్రి ప్రభు, వచ్చిన మరి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో సాక్ష్యం చెప్పిన నీ కుమార్తెను దీవించండి. ఇదిగో ప్రభా, నీ కుమారుడు ప్రభా మరి ఇదిగో చేతికి చాలా పెద్ద గాయమైంది ప్రభా. ఇదిగో నీ కుమారుని స్వస్థపరచండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, ఇదిగో నాయన తండ్రి సంఘ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ నానే సమయంలో కొద్ది నిమిషాలు మేము వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మ సహాయం మాకు దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మమ్మల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరికైనా నిద్ర వస్తుందా? నిద్ర వస్తే పక్క వాళ్ళకి చెప్పండి, నాకు నిద్ర వస్తే లేపండి అని చెప్పండి. ఎందుకంటే పడుకోకూడదు మందిరానికి వచ్చి, అనేది ఇంటి దగ్గర పడుకుంటే మంచిది. ఏంటి మందిరానికి వచ్చి పడుకుందాం, మందిరానికి వచ్చి సెల్ నొక్కుందాం బాబు, మందిరం ఇలా చూడండి, మీరు మందిరానికి వచ్చి టైం పాస్ చేద్దాం అనుకుంటే అది చాలా మనకు శాపంగా ఉంటుంది. కాబట్టి మన మందిరానికి వచ్చి చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, దేవుని ఆరాధించాలి. రోమాపత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం చదువుకుందాం. త్వర త్వరగా తీయండి. రోమాపత్రిక పద్దెనిమిది మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం.
దుర్నీతి చేత
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్తమైన బలహీనత మీదను, భక్తిహీనత మీదను, దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచు ఉన్నది.
సత్యమును సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీద కోపము
ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి మాట మనము గనుక జ్ఞాపకం చేసుకుంటే, సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్తమైనటువంటి భక్తిహీనత. సత్యమును అడ్డగించు సమస్తమైనటువంటి భక్తిహీనత. ప్రియులారా, సత్యము అనగా యేసుక్రీస్తు వారు, సత్యము అనగా దేవుని వాక్యము. ఇప్పుడు చెప్పండి, సత్యం అనగా? అందరూ చెప్పలేదు. ఇంకా సత్యం అనగా, ఆ ఇంక రెండో మాట, సత్యం అనగా వాక్యము. అందరూ ఇక్కడే ఉన్నారు కదా, జాగ్రత్తగా వినండి, ఇంకో పావు గంట టైం ఉంది. సత్యం అనగా యేసుక్రీస్తు వారు, సత్యం అనగా దేవుని యొక్క వాక్యము, సత్యము అనగా దేవుని మాట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త బని భక్తిహీనత అంటే సత్యాన్ని అడ్డగించేది లేదా యేసుక్రీస్తు వారిని అడ్డగించేవారు లేదా వాక్యాన్ని అడ్డగించేవారు ఎవరంటే ఏంటి? మనుషుల యొక్క భక్తిహీనత. మనం ఏమనుకుంటామంటే ఎవరైనా యేసుక్రీస్తు వారి గురించి తప్పుడుగా మాట్లాడినా, బైబిల్ గురించి తప్పుడుగా మాట్లాడినా, ఏంటి ఇంకా వాక్యం గురించి తప్పుడుగా మాట్లాడినా మనము వాళ్ళని దూషిస్తూ ఉంటాం, వాళ్ళని విమర్శిస్తూ ఉంటాం. నిజానికి అది వాళ్ళు వాళ్ళ లోపం కాదు, కానీ వారిలో ఉన్న భక్తిహీనత లోపం. మీకు అర్థమవుతుందా? వారిలో భక్తి లేదు కాబట్టి వారు ఏం చేస్తారు? సత్యాన్ని అడ్డగిస్తారు. వారిలో భక్తి లేదు కాబట్టి వారు వాక్యాన్ని అర్ధ వారు వాక్యాన్ని అడ్డగిస్తారు. అంటే వారికి ఉన్నటువంటి భక్తిహీనతను బట్టి వారికి వారు దేవుణ్ణి అర్థం చేసుకోలేరు. వారు ఎప్పుడైతే దేవుణ్ణి అర్థం చేసుకోలేరో అప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఏమండి చూడండి, కొన్ని కొన్నిసార్లు మనకు చిన్నప్పుడు చిన్నపిల్లలకి చాలామంది తల్లులు ఏం చేస్తారు? ఎక్కువగా దగ్గు వస్తున్నా కఫం పడుతున్నా ఏం చేస్తారు? చేదు పెడతారు. ఏంటి? ఆ యొక్క వేపాకు రసము, తర్వాత గసగసాలు లేదా అల్లము, రకరకాల అన్నీ కూడా కలిపి ఒక రసం తయారు చేసి ఆ పిల్లలు చిన్నపిల్ల వయసులో ఉన్నప్పుడు పెడతారు. ఎందుకు? వారికి రోగ నిరోధక శక్తి పెరగాలి, వారు ఆరోగ్యవంతులుగా ఉండాలని ఆ తల్లులు పెడతారు. ఆ తల్లులు ఏమను ఆ పిల్లలు ఏమనుకుంటారంటే, అమ్మ మా అమ్మ నాకు ఏదో పెట్టేస్తుంది, వామరికి పెట్టేస్తుంది, లేకపోతే చేదు పెట్టేస్తుంది. ఏం చేస్తారు పిల్లలు? అని అడ్డగిస్తారు, తొలగించేస్తారు, తన్నేస్తారు. నేను చిన్న నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, వామూరికి పెడుతూ ఉంటే ఆ మా అక్కని ఇంకా ఎలా రక్కేసేవాడు అనమాట, ముఖం మీద చేతుల మీద రక్కేసేవాడిని. అసలు వామూరికి తాగేవాడిని కాదు. మా అక్క నా చాలా మా అమ్మ ఒళ్ళో పెట్టుకుంటే, మా అక్క కాలు చేతులు పట్టుకుంటే మా అక్కను ముఖం మీద కూడా తన్నేసేవాడిని. అమ్మో ఏదో పెట్టేస్తున్నారు, ఏదో పెట్టేస్తున్నారు అనుకొని. ప్రియులరా, అంటే అది ఏంటో అర్థం కాలేదు కాబట్టి మనం ఏం చేస్తాం? దాన్ని దాన్ని మనము తోసేస్తాం. ఏదైనా పిల్లలకి చూడండి, ఏదైనా ఇంజక్షన్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారు? దాన్ని వెంటనే వద్దు వద్దు మాకు వద్దు వద్దు అంటారు. ఎందుకు? దాని గురించి తెలియదు కాబట్టి. ఈరోజు చాలామంది కూడా ఈ వాక్యము తెలియక, దేవుడేంటో తెలియక ఏం చేస్తున్నారు? అమ్మ లేపండి, పడుకున్న వాళ్ళు లేపండి. వాక్యాన్ని తెలియక ఏం చేస్తున్నారు? సత్యాన్ని ఏం చేస్తారు? అడ్డగిస్తారు. వాక్యం తెలియదు, దేవుడు ఏంటో తెలియదు. తర్వాత ప్రియులారా, అందరూ నా వైపు చూడాలి బాబు, పిల్లలు ఆడు ఆడు ఆటలాడుకోకూడదు. దేవుడు తెలియదు, దేవుని శక్తి తెలియదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సత్యాన్ని అడ్డగిస్తారట, దేవుని కార్యాలను అడ్డగిస్తారట, దేవుణ్ణి అడ్డగిస్తారట, వాక్యాన్ని వ్యతిరేకిస్తారట. ప్రియ ఏంటి, ఎంత మంచి వాక్యం చెప్పినా కొంతమందికి నచ్చదండి. కొంతమందికి ఎప్పుడు కూడా దేవునిని దీవిస్తాడు, దేవునిని దీవిస్తాడు, దేవునిని దీవిస్తాడు, ఇవే చెప్పాలి. కొంతమందికి దీవిస్తాడే నచ్చదు. ఆ పాస్టర్ గారిని, ఈ పాస్టర్ గారిని, వాళ్ళని వీళ్ళు తిడితే కొంతమందికి నచ్చుతుందండి. అందుకే కొంతమంది ఏమైపోయారు, బా బాగానే చెప్పారు కానండి, మరి ఎవరిని తిట్టలేదేటండి ఈరోజు?
అందుకే కొంతమంది ఏం చేశారు తెలుసా? పాస్టర్ గారు తిట్టే బోధలు చేస్తున్నారు. మనకు అందరికీ తెలుసు. ఏంటి, నేను ఒకప్పుడు ఏంటి ఆ సేవకు రాకముందు నేను కూడా అలా తిట్టి తిట్టడం ప్రారంభించాను. నేను కూడా సేవకులు తిట్టేవాడి ప్రారంభంలో. రాను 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 నేను నేర్చుకున్నాను దేవుని కృప వల్ల. ప్రియరా ఏంటి, ఆయన ఎప్పుడు కూడా పాస్టర్ గారు తిడుతూనే ఉంటారు. ఆయన సేవకు ఎప్పుడు ఎవరిని పొగడరు, ఎప్పుడు తిడుతూనే ఉంటారు ఆయన. ఆయన్ని అందరు తిడుతుంటాడు. అంటే కొన్ని మంచి విషయాలు చేస్తారు. ఎవరైనా వాక్యాన్ని తప్పుగా ప్రకటించినా, లేకపోతే ఎవరైనా హిందువులు కానీ బైబిల్ గురించి ఎవరైనా బ్యాడ్గా మాట్లాడినా, దేవుడి గురించి బ్యాడ్గా మాట్లాడినా అలాంటి వాళ్ళు డిబేట్లు పెట్టి మంచి విషయాలు చెప్తారు. కానీ ఎక్కువగా సేవకుల్ని తిడుతూ ఉంటారు. కొంతమందికి సేవకులు తిడుతూ ఉంటేనంట సంఘస్థులు ఇలాగ ఆలకిస్తూ ఉంటారట. కొంతమంది ఏమో అమ్మా దేవునిని దీవిస్తాడు, మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి అంటే, అబ్బా ఎంత పాస్ట్గా ఎంత బాగా చెప్పారు, ఇంకా వాక్యం అవసరం లేదు. పాస్టర్ గారు వాక్యం చెప్పారు కానీ దీవిస్తానని ఒక మాట కూడా చెప్పలేదేంటి? అంటే మీరు ఎంత పాపంలో ఉన్నా, మీరు ఎలా జీవించేసినా, మీరు ఎలా బ్రతికేసినా ఏం చెప్పాలంట? దేవుడిని దీవించేస్తాడు, దేవుడిని ఆశీర్వదించేస్తాడు. నువ్వు ఎంత తప్పుడు పనులు చేసినా దేవుడిని దీవించేస్తాడని ప్రార్థన చేయాలని. కొన్ని కొన్నిసార్లు అలా ఏంటి నా కోసం ప్రార్థన చేయండి, ఏమని ప్రార్థన చేయమంటావమ్మా? ఇదిగోండి నేను పలానా తప్పు చేస్తున్నానని నువ్వు ప్రార్థన చేయమంటావా? లేదా పలానా ఇదిగో నేను పలానా కార్యం చేయబోతున్నానండి, ఆ దానికోసం ప్రార్థన చేయండి అంటే దానికోసం ప్రార్థన చేయాలా సేవకులు? ఈరోజు ప్రియరా ఏంటి అసలు ప్రార్థనా సహాయాన్ని కోరుకున్న వారు కూడా దేని గురించి ప్రార్థన చేయమంటున్నారో నిజంగా వారు ఒకసారి ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటే ఇది నా భక్తి జీవితం కోసం ప్రార్థన చేయండి, నేను దేవునిలో వర్ధిల్లాలని ప్రార్థన చేయండి, నేను దేవునిలో బలపడాలని ప్రార్థన చేయండి. ఎవరు చెప్తారా? చెప్పరు. మా ఆయన బాగా తాగొస్తాడండి, మా ఆయన కోసం బాగా ప్రార్థన చేయండి అంటే ఇంకా బాగా తాగాలని ప్రార్థన చేయాలి. నాకు ఈ మధ్య ఆ డబ్బు మీద ఎక్కువ వ్యామోహం ఎక్కువైపోయిందండి, కొంచెం బాగా ప్రార్థన చేయండి, తొ- తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించేసాను అనుకోండి, ఇంకా మిగిలిన టైం అంతా దేవునికి ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి. అంటే కొంతమంది ఆశలు, కొంతమంది ఎలాంటివి అడుగుతారంటే ఇవే అడుగుతారు. ఇక్కడ సత్యమును అడ్డగించు సమస్తమైన భక్తిహీనత, వాక్యం అవసరం లేదు, దేవుడు అవసరం లేదు ప్రియులారా. ఈరోజు సత్యాన్ని ప్రకటించే వారిని చిత్రహింసలు పెడుతున్నారు, సత్యాన్ని ప్రకటించే వారి మీద దూషణకరమైన మాటలు మాట్లాడుతున్నారు, వాక్యాన్ని ప్రకటించే వారి మీద రకరకాలుగా రకరకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రియరా ఏంటి, ఒకవేళ కుటుంబాన్ని పోషించుకోవడానికి సేవకుడు అయితే, కుటుంబాన్ని పోషించుకోవడానికి సంఘం పెడితే, కుటుంబాన్ని పోషించుకోవడానికే ఏంటి ఈ యొక్క విధానాన్ని ఎంచుకుంటే ఏంటి, లోకంలో బ్రతకడానికి ఎన్ని మార్గాలు లేవు, ఎన్ని మార్గాలు లేవండి. పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఏంటి మాకు ఈ లోకంలో బ్రతకడం ముఖ్యం కాదు, దేవుని వాక్యం ఇతరులకు ప్రకటించాలి అని తమ జీవితాల నుండి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చదువుకొని ఉద్యోగ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నవారు కూడా ఈరోజు బైబిల్ ప్రకటిస్తున్నారు. ఎందుకో తెలుసా? వారు ఉద్యోగులు బ్రతకలేక కాదు, వారి కుటుంబాన్ని పోషించుకోలేక కాదు, దేవుని వాక్యం చెప్పాలి, పది మందికి తెలియాలి, దీంట్లోని సత్యం ప్రజలు తెలుసుకోవాలని. ప్రియరా ఏంటి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తే వాక్యాన్ని వినేవారు కన్నా వ్యతిరేకించేవారు ఎక్కువ ఉంటారట. రాత్రి చెప్పాను కదా, వాక్యాన్ని వినేవారు కన్నా దాన్ని వ్యతిరేకించేవారు ఎక్కువ ఉంటారు. వాక్యాన్ని ఏంటి పాటించేవారు కన్నా పాటించలేని వారు ఎక్కువ మంది ఉంటారు. చూడండి, చాలాసార్లు మనకి ఏంటి యేసుక్రీస్తు వారు ఎవరో మనకు తెలీదా? ఎంతమంది తెలుసు యేసుక్రీస్తు వారు? హలో, చేతులు పైకి ఎత్తుతారా? అందరికీ తెలుసా యేసుక్రీస్తు వారు ఏం చేశారో తెలుసా మనకు? ఈ లోకానికి వచ్చాడని తెలుసు, ప్రాణం పెట్టాడని తెలుసు, ఏంటి ఆయన మన కోసం రక్తం చిందించాడని తెలుసు, ఆయన మన కోసం రెండో రాక, ఇవన్నీ తెలుసు మనకు. కానీ ఆయన ఏం చేయమన్నాడో మనకు కూడా తెలుసు, ఏం చెప్పాడో కూడా మనకు తెలుసు. కానీ మనం చేయడానికి ఇష్టపడతామా? ఇష్టపడమండి. ఒకవేళ మనం అదే చేయడానికి, ఆయన చెప్పింది మనం చేయడానికి ఇష్టపడితే ప్రియరా ఏంటి, మన క్రియలు మనకు చెప్ మన అర్థమవుతాయి. ఆయన మనం ఆయన చెప్పింది మనం చేస్తున్నామో లేదో మన క్రియలే చెప్ చెబుతాయండి. మన క్రియలే తెలియజేస్తాయి. ఏంటి, మనము దేవుని మీద ఆధారపడుతున్నామా, నేను మనం సత్యాన్ని అనుసరిస్తున్నామా, సత్యాన్ని వెంబడిస్తున్నామా, లేదా సత్యాన్ని మనము పాటిస్తూ ఉన్నామా, వాక్యానికి అనుగుణంగా నడుచుకుంటున్నామా లేదా అన్నది మన క్రియలే మనకు చెబుతాయి. కొంతమంది కూడా నేను బాగా చదివేసుకోవాలి, నేను పెద్ద ఉద్యోగం చేయాలి, నేను తొందరగా డబ్బు నుండి అయిపోవాలి, నాకు పెద్ద పేరు వచ్చేయాలి, నేను పెద్ద పెద్దోడిని అయిపోవాలి, నాకు ఏ కొరత ఉండదు, ఇవే అనుకుంటారు తప్ప ఏంటి దేవుని ప్రేమను ఎలా ప్రకటించాలి, దేవుని ఎలా చూపించాలి, ఈ సత్యాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకుని వెళ్ళాలి, నా ద్వారా ఏంటి కొంతమందినైనా నేను ఏంటి సత్యమైన మార్గంలో మంచి మార్గం నడిపించగలుగుతున్నాను అనేటువంటి ఆలోచన ఈరోజు చాలా మందికి లేకపోవడం వల్ల అనేక మందిని అపవాది వాడుకుంటున్నాడు సత్యాన్ని అడ్డగించడానికి, సత్యాన్ని అడ్డగించడానికి, సత్యాన్ని వ్యతిరేకించడానికి. ఏంటి ప్రియ, అనేక మంది తయారవుతున్నారండి ఈరోజు. అవుతున్నారా లేదా ప్రియులరా? ఇక్కడ అన్నాడు చూసావా, చదవండి. దుర్నీతి చేత కిందలైనా సత్యమును అడ్డగించే మనుషుల యొక్క ఆ దుర్నీతి మీదను ఆ దేవుని కోపం అంట పరలోకముండి వస్తుందట అండి. మనకి మనకి అర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే మనకి నోటికి ఏదో వస్తుంది మాట్లాడతాం, మనం ఎలా పడితే అలా మాట్లాడతాం. ప్రియరా, దేవుని కోపము పరలోకము నుండి దిగి వస్తూ ఉంది. నేను అంటాను ప్రియరా, క్రైస్తవులను కానీ, సంఘాన్ని కానీ, బైబిల్ని కానీ, దేవుని సేవకులు కానీ ఎవరైనా దూషణకరంగా మాట్లాడితే దేవుని కనుగుడ్డులో వేలు పెట్టినట్టంట. చూస్తారు ఒకసారి జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము, జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము చూడండి ఒకసారి. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి ఒకసారి. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు మిమ్మును ముట్టినవాడు మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన. ఏంటి ప్రియరా, ఏం చేస్తారట? ముట్టి దోచుకునే ప్రయత్నం చేస్తారట. ఏంటి, ఒక వ్యక్తిని మనము ముట్టుకుంటే ఎవరు ముట్టుకు ఎవరు అసలు దేవుడు ముట్టుకున్నాడు కదా, కనుగుడ్డు వరకు వెళ్ళినట్టు. అంటే కనుగుడ్డు వరకు వెళ్ళింది వెళ్తే అంటే ఆయన ఎలక్ట్గా ఉండకుండా ఉంటాడా? ఎప్పుడు చూడండి, మనం ప్రయా బండి మీద ప్రయాణం చేసేటప్పుడు పురుగులు పడుతూ ఉంటాయి. ఏంటి, పురుగు ఇంకా మన కనుగుడ్డుని టచ్ చేయకముందే కళ్ళు మూసేస్తాం. అంటే ఆ మాత్రం దూరంలో ఉండగా మన కళ్ళు అంత ఫాస్ట్గా పనిచేస్తాయి. ఇక్కడ దేవుని కనుగుడ్డుని ముట్ట ముట్టే అంత దగ్గరికి వెళ్ళిపోయే వెళ్ళిపోయే వరకు దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ప్రియులరా, దేవుడు మనిషి కాదు, మనిషి కాదు ఆయన. ఆయన ప్రియరా మనిషిని సృష్టించిన వాడు, సర్వలోకాలను పరిపాలిస్తున్నటువంటి దేవుడు ప్రియరా. ఈరోజు చాలా మంది మేము సత్యాన్ని అడ్డగిస్తున్నాం, సత్యాన్ని అడ్డగిస్తున్నాం, సత్యాన్ని అడ్డగిస్తున్నాం, మేము సత్యాన్ని అడ్డగించడానికి మేము భలే చేసాం అనుకుంటున్నారు. కానీ ప్రియరా, ఒకానొక సమయం వచ్చినప్పుడు అంట ప్రియరా, వారు భయంకరమైనటువంటి వేదనకు గురవుతారట. క్రీస్తు రెండవ రాకడలో క్రీస్తు రెండవ రాకడలో బ్రతుములాడుతారట, అడుగుతారట, ప్రాధేయపడతారట. కానీ అప్పుడు ఆయన కనికరించడు. ఎందుకు తెలుసా? ఇంతవరకు ఆయన దీర్ఘశాంతాన్ని వహించాడు, ఇంతవరకు ఆయన సహించాడు, ఇంతవరకు ఆయన ఓర్చుకున్నాడు ఆయన. కానీ ఆ రెండవ రాకడ జరిగినప్పుడు, ఆ క్రీస్తు ఏంటి భూమి మీదకి వచ్చినప్పుడు, ఆ మేఘారూఢుడై, ఆ కొదమ సింహమై, ఆ రారాజుగా యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు, ఎవరైతే ఆయన కొరకు బ్రతుకుతూ ఉన్నారో, ఎవరైతే ఆయన కొరకు జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన కొరకు ఏంటి ఆలోచిస్తూ ఉన్నారో ప్రియరా, వారందరూ కూడా ఏంటి ఎత్తబడతారు, సంతోషిస్తారు, ఆనందిస్తారు. ఏంటి కొంతమంది అలాగే చూస్తారట, కొంతమంది అలాగే చూస్తారట. అయ్యో ప్రభా మమ్మల్ని కూడా తీసుకెళ్ళి ప్రభా అంటే, నేను మిమ్మల్ని తీసుకెళ్ళలేను, ఇంతకాలము నేను దీర్ఘశాంతం కలిగి ఉన్నాను, మీరు మారుతారేమోనని, మీరు మీరు మారుతారేమోనని, మీరు ఫలిస్తారేమోనని, మీరు వృద్ధి చెందుతారేమోనని, మీరు మార్పు చెందుతారేమోనని ఇంతకాలము నా ప్రవక్తలు, నా సేవకులు భూమి మీద పంపి నేను దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాను. కానీ మీరు మీలో మార్పు లేదు, మీలో మీలో క్రియలు లేవు, మీలో ఫలాలు లేవు. ఇక మీరు పైకి వచ్చి ఏం చేస్తారు? మీరు పరలోకానికి వచ్చి ఏం చేస్తారు అని చెప్పేసి దేవుడు ఆయన ఏం చేస్తాడట? విడిచిపెట్టేస్తాడట ప్రియరా. చూడండి రోమపత్రిక రెండవ అధ్యాయము, రోమపత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుదాం.
నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువాడవైతివా?
ఆ ఆ రెండవ అధ్యాయం ఐదవ వచనం.
సున్నతి నీ కాఠిన్యమును మార్పు
ఆ నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్ర దినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఎవరో నిన్ను నరకంలో తోసేరట. ఏమంటారు కొంతమంది, మా అమ్మ నన్ను నరకంలో తోసేసిందండి. ఏంటి కొంతమంది ఏమంటారు, ఇదిగోండి పలానా వాళ్ళు నన్ను నరకంలో తోసేశారండి, పలానా వాళ్ళు నన్ను మోసం చేశారండి, నరకంలో తోసేశారండి అని మనం వాళ్ళని వీళ్ళు అంటాం. కానీ ఎవరు మన నరకంలో తొయ్యరట, మనకు మనమే పడిపోతామట. ఆయన ఏమన్నాడు అక్కడ? మిమ్మల్ని మీరే ఉగ్రతకు అప్పగించుకుంటారు. ఎవరు మిమ్మల్ని నరకంలో వేశారు? ఎవరికి అధికారం ఇవ్వలేదు మిమ్మల్ని నరకంలో వేయడానికి. మీకు మీరే నరకంలోనికి వెళ్ళిపోతారు. మీకు మీరే దేవుని ఉగ్రతకు బలైపోతారు. మీకు మీరే ఆ ఉగ్రతలో పాలు పొందులు పొందుకుంటారు. కారణం ఏంటి తెలుసా? ఏంటి? మనము చేస్తున్నటువంటి క్రియలు, మనం మాట్లాడుతున్నటువంటి మాట, మన చూపు, మన ఆలోచన, మన ప్రవర్తన. ఇక్కడ హాయిగా ఉంటుంది భూమి మీద, అబ్బో సాఫీగా ఉంటుంది, అబ్బో ఎంత చక్కగా ఉంటుంది భూమి మీద. కానీ ప్రియులరా, యేసుక్రీస్తు వారు ఆ ఉగ్ర దినమందు వచ్చినప్పుడు నిన్ను ఎవరూ కూడా నరకంలో తోసేరు. మనకు మనమే దాంట్లోకి వెళ్ళిపోతామంట. మనకు మనమే దాంట్లోకి వెళ్ళిపోతాం. కారణం ఏంటో తెలుసా? భూమి మీద మనము ఆయన వాక్యాన్ని స్వీకరించలేదు, ఆయన వాక్యాన్ని అంగీకరించలేదు, ఆయన వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోలేదు. కాబట్టి ప్రియ, మనకు మనమే ఏం చేయబడతామంటే ఏంటి, నరకంలోనికి వెళ్ళిపోతాం తప్ప ఎవరో వచ్చి మనలను నరకంలో తోసేయరండి. ఎవరో వచ్చి తోసేయరు. ప్రియరా చూడండి, ఈ పాస్టర్ గారిని చంపేశారు. ఏంటి, పోనీ చంపలేదు అనుకుందాం, కిడ్నాప్ అయిపోయి ఇదో యాక్సిడెంట్ అనుకుందాం. ఏంటి, చనిపోయిన ఆయన మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, దేవుడు ఏమనంత అమాయకుడు చూస్తూ ఊరుకుంటాడా? దేవుడు తగిన కాలమందు ప్రియరా తీర్పు తీర్చబోతున్నాడు. ఆయన న్యాయవంతుడైనా. ఏదో పది మంది అవునంటే అవుననేవాడు కాదు, పది మంది కాదు అంటే కాదనేవాడు కాదు ఆయన. ఏంటి, ఏలియా ప్రవక్త ఉన్నాడు. ఏలియా ప్రవక్త ఒక్కడే దేవుని పక్షాన ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రవక్తలు ఏంటి బయలు బయలును ఆరాధిస్తూ ఉన్నారు. బయలు దేవత పక్షాన ప్రవక్తలుగా ఉన్నారు. ఆయన అడుగుతాడు, ఇదిగో ఇక్కడ మీరు ఎంతమంది ఉన్నారు కదా, నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ. మీరు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడైతే నేను ఆ దేవుణ్ణి ఆరాధిస్తాను. నేను ఆరాధించిన దేవుడు గొప్పవాడైతే మీరు నా దేవుణ్ణి ఆరాధించాలి అని. అని ప్రియరా, ఏలియా ప్రవక్త తన దేవుని బట్టి ఒక్కడి నిలబడ్డాడు. ఏంటి, అక్కడ అనేక మంది వందల మంది ప్రవక్తలు ఉన్నారు. దేవుడు ఏలియా పక్షాన ఉన్నాడా, వాళ్ళ పక్షాన ఉన్నాడా? ఏలియా పక్షాన. ఎందుకు తెలుసా? ఏలియా దేవుని సేవకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటి, నాయకులు, అధికారులు, ప్రపంచ ప్రపంచం, దేశం అంతా, ప్రజలంతా కూడా ఒక పక్షాన ఉన్నా దేవుడు న్యాయాన్ని ఎవరు కూడా అడ్డగించలేరు. ఏంటి, దేవుని ఆయన ఎవరు వ్యతిరేకించలేరు. ఈరోజు ప్రభుత్వాలు కూడా ఏంటి, అనేక మంది ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని ఏంటి ఎంత దారుణంగా చిత్రీకరిస్తుందో తెలుసా? ఇంకో విషయం చెప్పమంటారా? ఏంటి, చాలా మంది నాయకులు కూడా సేవకులు, కొంతమంది సేవకుల్ని డబ్బిచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకుంటూ మిగిలిన వారిని కూడా వాళ్ళ వైపుకు లాగడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళేం చేస్తున్నారు తెలుసా? నా వెనకాతలు ఏమైపోతే నాకెందుకు, నాకు అందవలసింది నాకు అందింది కదా అని వాళ్ళు వెనకాతల భజన చేసుకుంటూ తిరుగుతున్నారండి. ప్రియరా, ఈరోజు ఏంటి క్రైస్తవ్యానికి అన్యాయం జరిగితే అడగడానికి ఏంటి గొంతు రావట్లేదు. కారణం ఏంటి తెలుసా? వాళ్ళకి అందింది అందేసింది కాబట్టి గొంతు నొక్కేశారు. ఏంటి, ఇప్పుడు మనం మనం ఉన్న ఈ పది మంది కూడా కలిసి ఉంటే కదా ఏంటి దీన్ని మనం కాపాడుకోగలం. ఏంటి ప్రియరా, ఇప్పుడు నేను ఆల్రెడీ ప్రియులారా, ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఏంటి, మనకు మనమే ఉగ్రతను కొని తెచ్చుకుంటామండి. మనకు మనమే సమస్యను కొని తెచ్చుకుంటాం. మనకు మనమే ఏంటి శిక్షకు బలైపోతాం తప్ప ఎవరు కూడా మన మీద మనల్ని శిక్షించడానికి వద్దమ్మా. ఎవరు కూడా మన మీద ఏంటి మనల్ని ఉగ్రతలోకి తోసేయడానికి ఎవరు కూడా మనల్ని ఏది చేయడానికి లేదు. కానీ మనల్ని బట్టి మనమే ఏం చేయబడతామంటే ఉగ్రతలోనికి వెళ్ళిపోతాం. ప్రియులారా, మనము ఏంటి, దేవుడు ప్రతి ఒక్కరి పక్షాన ఉంటాడు. ఆయన న్యాయం చేసే దేవుడు. ఆయన ప్రియులు ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. మనం ఏం చేయాలో తెలుసా? ఏంటి, దేవుని మీద ఆధారపడాలి, ఆధారపడాలి. చూడండి, ఒక్క మాట నేను జ్ఞాపకం చేస్తాను. థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను వచనం చదువుదాం.
ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ పూర్తి చేయు చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను మమ్మల్ని అన్యజనులు
ఆ యూదులు ఆ ఎల్లప్పుడూ ఆ యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించి అన్యజనుల రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు దేవునికి ఇష్టలు కాని వారు మనుషులందరికీ విరోధులై ఉన్నారు.
వారు దేవుని
దేవుని ఉగ్రత తుదమట్టు వారి మీదికి వచ్చును. ఏంటి, ఎవరి మీదకి వస్తుందంటే యేసుని చంపిన వారు మీదకి, ప్రవక్తలను చంపిన వారి మీదకి, చంపడం అంటే ఏదో కత్తిపోటు చంపేయడం కాదండి, దూషించడం కూడా. ఏమన్నాడు మత్తయి సువార్తలో? నీ పొరుగు వారిని దూషించినా కూడా నువ్వు వారిని చంపనట్టే. అంటే నీ పొరుగువారు అంటే నీ సహోదరుడు ఎవరు? క్రీస్తు రక్తంలో కడగబడిన వారు, క్రీస్తు సంఘంలో చేర్చబడిన వారు. ఎవరైతే క్రీస్తు సంఘంలో క్రీస్తు రక్తంలో కడగబడి చేర్చబడ్డారో వారిని దూషించినా కూడా వారిని చంపనట్టే ప్రియులారా, వారిని చంపనట్టే. ఏదో ఏంటి తెలుసో తెలియక ఏదైనా చిన్న పొరపాటు చేస్తే ఆ వ్యక్తిని మనము కొంచెం వాక్యం వాక్యం చెప్పి ఆదరించి బలపరిచి ప్రభువులకు నడిపించాలి తప్ప, భలే దొరికాడు నాకు ఇంకా అయిపోయాడని ఇంకా ఆ వ్యక్తి జీవితాన్ని రోడ్లు పాలు చేసి, నవ్వులు పాలు చేసి, వీధులు పాలు చేసి, అవమానాలు పాలు చేసాం అనుకోండి, ఏమైపోతామంట? ఏమైపోతామంట? దేవుని ఉగ్రతకు బలైపోతామంట ప్రియారా. ఇక్కడ పగడాల ప్రవీణ్ గారి విషయంలో ఏంటి, ఆయనకి ఎంతో పెద్ద సంఘం ఉందండి, బైబిల్ కాలేజీలు ఉన్నాయి ఆయనకి, ఫారిన్ కంట్రీలో కూడా కంపెనీలు ఉన్నాయంట. ఎంతో మంచి ఒక ఆయన ఒక ప్రొఫెషనల్ ప్రొఫెసర్ కూడా. అలాంటి వ్యక్తి మీద ఎంత దారుణంగా ఏంటి రోడ్డు మీద కూర్చో తాగుతున్నాడండి, అదిగో అక్కడ బ్రాండ్ కొనుక్కున్నాడండి అని ఎంత దారుణంగా ఆయన నిందలు వేశారు తెలుసా? ఆయన ఇమేజ్ని పాడు చెయ్యాలని, ఆయన ఇమేజ్ని బ్యాడ్ చెయ్యాలని. ఏంటి ప్రియరా, అలాంటి వారి మీదకి ఏమొస్తుందంటే, కానీ ఈరోజు చాలామంది తాగేసాడంట, తాగేసాడు, తాగేసి బండి నడుపు. ఏంటి ఎవడైనా కూడా హైదరాబాద్ నుంచి రాజమండ్రి రావడానికి మూడు బాటిల్ తాగేసి అన్ని వందల కిలోమీటర్లు జర్నీ చేసే చేసేయగలడా? ఎంత దారుణం అండి ఈరోజు. ప్రభుత్వాలు, చట్టాలు ఇవన్నీ ఏమైపోయాయి? ఇవేమీ పని చేయట్లేదండి. కానీ ఒకానొక రోజు వస్తుంది, ఏమన్నాడు? ప్రవక్తలను చంపిన వారి మీదకి, యేసుని చంపిన వారికి మీదకి దేవుని ఉగ్రత తుదమట్టుకు రాబోతూ ఉంది. నేను అంటాను ప్రియరా, ఏంటి మనము ఏ సేవకుని విమర్శించకూడదు, ఏ విశ్వాసిని విమర్శించకూడదు. మనము ఏంటి ఒకరినొకరు సహకరించుకుంటూ, ప్రోత్సహించుకుంటూ చక్కగా ఒక కుటుంబంగా దేవుని సన్నిధిలో మనం ముందుకు చెప్పాను, మనమందరం కూడా ఒక కుటుంబం అని. మనం ఒక కుటుంబం మనం ఎప్పుడైతే అనుకుంటామో ఏంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి మనం ఆలోచన చేస్తాం. ఆ కుటుంబం ఏంటి ఒకవేళ మార్గం తప్పిపోయినా మనం ఏం చేస్తాం? ఆ లేదండి మా అబ్బాయి అలాంటి కాదండి, మంచోడండి మా అబ్బాయి, మా అబ్బాయి చాలా మంచోడండి అని చెప్తాం. అంటారా లేదా? ఏంటి కారణం ఏంటి తెలుసా? ఒక కుటుంబం కాబట్టి, ఒక కుటుంబం కాబట్టి అటువంటి స్టేట్మెంట్ మనం ఇస్తాము. ఏంటి మనము కూడా ఒక దైవికమైనటువంటి కుటుంబం. ఈ కుటుంబంలో మనం అందరం కూడా సభ్యులుగా, పిల్లలుగా ఉన్నాము. ఏంటి మనమందరం కూడా కలిసి ప్రభుని ఆరాధించాలి, ప్రభుని స్తుతించాలి. దినాలు చాలా సమీపంగా ఉన్నాయి, యేసుక్రీస్తు రాకడ చాలా సమీపంగా ఉంది. కాబట్టి ఏ సమయానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు కనుక ఏంటి మనం ఎక్కువగా ప్రార్థన చేద్దాం, బైబిల్ చదువుదాం.
దేవుని ఏంటి సంఘానికి సహవాసానికి అంటుకట్టి జీవిద్దాం. దేవుని కార్యాలను ఏంటి జరిపిద్దాం. ఇంకా అనేక మంది రక్షణ పొందలేని వారు ఉన్నారు, మారు మనసు పొందలేని వారు ఉన్నారు. వారి కోసం మనం ఆలోచన చేద్దాం. ప్రియ, ఒకవైపు రక్షణ పొందలేని వారి గురించి బాధపడాలా, ఒకవైపు రక్షణ పొంది కూడా లోకంలో వెళ్ళిపోతున్న వారి గురించి బాధపడాలో అర్థం కాని పరిస్థితులండి ఈరోజు. ఏంటి రక్షణ పొందుకుంటున్నారు కానీ క్రియలు లేవు, మారు మనసు పొందుకుంటున్నారు, బాప్తిసం పొందుకుంటున్నారు కానీ క్రియలు లేవు. కొంతమంది ఏళ్ల తరబడి వాక్యం వింటారు కానీ బాప్తీసాలు పొందరు. సంవత్సరాల తరబడి ఎన్నో, నేను పది సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నానండి, బాప్తిసం పొందం. ఏంటి మేము చిన్నప్పటి నుంచి క్రైస్తవులు అండి, అయినా బాప్తిసం పొందరండి కొంతమంది. ఏంటి ఒక ఆవిడ చెప్పిందంట, అలా వాళ్ళ అమ్మాయి చెప్పిందంట, నువ్వు పెళ్ళైన తర్వాత బాప్తిసం పొందుకొని చెప్పిందంట. ఆవిడ ఏమనుకుంది, వాళ్ళ అమ్మాయి, నా పెళ్ళైన తర్వాత బాప్తిసం పొందుకుంటాను అనుకుంది. అప్పటి వరకు బాప్తిసం జోలికి రావట్లేదు అమ్మాయి. ఎవరు చూడండి, దేవునిలో ఎదగనివ్వకుండా చేస్తున్నది ఎవరు? కొంతమంది తల్లిదండ్రులే. పిల్లల మందిరానికి రాకపోయినా ఆ పిల్లలు ఎందుకులేండి మందిరానికి, ఆడుకోనివ్వండి అని పిల్లల్ని విడిచిపెడుతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడో చేస్తుంటారు. ఏ అప్పుడు ఎందుకు చిన్న కుర్రోడికి వాక్యం ప్రార్థన అంటారు మీరు. ఈరోజు ప్రియుల చాలా మంది తల్లిదండ్రుల వల్ల కూడా పిల్లలు దేవునికి దూరం అయిపోతున్నారు. లోకంలో లోకంలో గ్రద్ద గ్రద్ద ఏం చేస్తుంది తెలుసా? ఎప్పుడు తన్నికి వెళ్ళిపోదామని చూస్తుంది. అది మీకు అర్థం కావట్లేదు. మీరేమనుకుంటున్నారు? అప్పుడు ఎందుకండి పాస్టర్ గారు, అప్పుడే అవసరం లేదండి. పడిపోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, జారిపోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, అయ్యో ఎంత దారుణంగా ఎంత దారుణం జరిగిందా అని. కనుక ప్రియురా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఏంటి, నేను కూడా అనేక చోట్లకి వెళ్తున్నాను, ఎప్పుడు ఎటువంటి ప్రమాదం జరుగుతుందో కూడా మాకు తెలియదు. కాబట్టి మీరు ప్రార్థన చేయాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి, సంఘం కొరకు ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు ద్వారాలు తెరుస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఎస్తేరు ఒక అండ్ ఒక స్త్రీ, ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే రాజు ఆలోచనలు మారిపోయాయండి, రాజు ఆజ్ఞలు మారిపోయాయి, చట్టాలు మారిపోయాయి. ఎస్తేరు ఒక ప్రార్థన చేయడం వల్ల, ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం వల్ల. కాబట్టి ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది, గొప్ప ఉజ్జీవం ఉంది. ప్రార్థన చేద్దాం. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా ప్రార్థన చేద్దాం. సమయాన్ని వ్యర్థంగా వ్యర్థంగా గడపొద్దు. కాబట్టి ప్రియరా, ఏంటి ఒకవైపు సేవకులు చంపుతూ, ఒకవైపు ఏంటి సంఘాలు మందిరాలు కూలగొడుతున్నారు. ఆల్రెడీ మన దుమ్ములపేట ప్రాంతంలోకి వచ్చేసింది, మందిర రిజిస్ట్రేషన్ లేని మందిరాలు ఆపేయాలని. దేవుని దేవాలు మనకి రిజిస్ట్రేషన్ ఉంది, అన్ని సంఘాలకు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. కానీ అంటే ఇలాంటివన్నీ తీసుకుని వస్తున్నారు. ఎందుకో తెలుసా ఏంటి, ఆ ఒకవేళ అవన్నీ ఉన్నాయనుకోండి, మళ్ళీ ఇంకో చట్టం తీసుకొస్తారు, రకరకాల చట్టాలు తీసుకొస్తూ ఉంటారు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. ఏంటి, నేను అధికారులు మారాలి. చట్టాలు ఎన్నో ఉన్నాయి క్రైస్తవుల పక్షాన, కానీ దాన్ని ఎవరు పాటించట్లేదు. కాబట్టి నాయకులు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఈ సమయం అందరూ కండ్లు మూసుకో ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. ఒక్క నిమిషం మనం అందరం కూడా కండ్లు మూసుకుంది ఎవరికి వారు.
ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి, కండ్లు మూసుకోవాలి, అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉండాలి, ప్రార్థన చేయాలి.